ఈ పెద్దామె మనవలు వీళ్ళిద్దరు, ఈమె కోడలు. మరి కొడుకు పచ్చకామెర్లు వస్తే డోలీలో ఆసుపత్రికి తీసుకువెళ్ళగా సకాలంలో వైద్యం అందక చనిపోయాడు.
మా బాబు చనిపోయినాడు, బాగా నీరసం అయిపోయినాడు, బాగా జబ్బు పడ్డాడు. అంత తిప్పినాను కానీ మరి అవ్వట్లేదు. మరి డోలి మీదే తిప్పినాను, అదంతా రూట్ లేక మాకు తిప్పినాను. మళ్ళీ ఎంత తిప్పినా
ఆ రోజు ఎక్కడ ఇంట్లోనే చనిపోయారా?
దారిలోనే చనిపోయినాడు సార్. దారిలోనే డోలి కట్టేసి తీసుకెళ్తుంటే దారిలోనూ మధ్య దారిలోనే చనిపోయినాడు.
ఓకే
మళ్ళీ ఆ డోలితోనే మళ్ళీ తెచ్చినాను ఇంటికాడ.
ఓకే. ఎంతసేపు పడుతుందమ్మా ఇక్కడ నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి డోలీ మీద?
ఇక్కడికి ఉదయం లెగసినామంటే అక్కడికి 12 1 గంట 2 గంటలకు వెళ్ళిపోతుంది సార్.
ఆ రోజు మీ భర్త చనిపోయినప్పుడు ఏం జరిగింది ఆ రోజంతా మొదటి నుంచి? ఉదయం ఆయనకి ఎలా ఉండేది, ఏం బాగాలేదు చెప్పు.
అసలు బాగా జబ్బులు, హాస్పిటల్కి తీసుకెళ్ళాను,
హాస్పిటల్ కూడా చాలా
సాలేకపోయారు.
మాకు అందుబాటులో
మధ్యలో చచ్చిపోయినారు. రోడ్డు లేకుంటే అలాగే.
5,000 ఇళ్ళు, ఎంత లేదన్నా 10,000 జనాభా, పిల్ల పాపలు, ముసలి ముతక, నిండు గర్భిణులు, రోగులు. ఎవరైనా రోడ్డు లేని ఆ కొండదారిలో నడవాల్సిందే. కింద మీద పడితే బైక్లో కొన్ని గ్రామాలకు మాత్రమే చేరుకోగలం. ఆ గ్రామాలకు చేరుకునేందుకు విలేజ్ వ్యాన్ టీం చేసిన కష్టతరమైన ఆ ట్రెక్కింగ్ మీరు గత కథనంలో చూశారు.
దీపో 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 దీపో.
ఇప్పుడు మనం chittempadu అనే ఊరికి, అక్కడికి దగ్గరలో ఉన్న గోనెపాడు లాంటి మరికొన్ని గ్రామాలకి వెళ్తున్నాం. ఇది విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో ఉంది. విలేజ్ వ్యాన్ టీంను తమ ఊరికి తీసుకువెళ్తున్న సునీల్కు దారిలో వాళ్ళ అమ్మగారు కనిపించారు. ఈమె కాశీపట్నం సంతకు వెళ్ళి వస్తున్నారు. ఆ ఊళ్ళకు వెళ్లాలంటే కొండరాళ్లు దాటడమే కాదు, ఆ ట్రాక్ను కూడా దాటాలి. 100 సార్లు ఆపితే కానీ బైక్ వెళ్ళని ఈ దారిలో ఈ ట్రాక్పై బైక్ను దాటించడం కూడా చాలా కష్టం.
ఇంత కష్టపడి వచ్చాం. ఇక్కడికి వచ్చినందుకు అమ్మ రాగి అంబలు ఇచ్చింది.
చాలా చాలా బాగుంది. మేము అంబలు చేస్తాం కానీ ఇలా ఉండదు.
ఇలా ఉండదు.
బాగుంది. స్థానికులు, గిరిజనులు మినహాయించి ఈ వీడియో చూస్తున్న వారిలో దాదాపుగా ఒక 2-3% మాత్రమే చేరుకోగలిగే, అది కూడా కష్టమే, ఓన్లీ ఔత్సాహికులకు మాత్రమే చేరుకోగలిగే స్థలానికి నేను వచ్చాను. ఇది chittempadu గ్రామం. ఈ గ్రామ పంచాయతీకి వెళ్ళాలంటే ఓ 10 కిలోమీటర్ల దూరం. అది మూలబొడ్డవర అంటారు. ఆ గ్రామం చేరుకోవాలంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే మీరు ఇందాక చూశారు కదా రోడ్డు, ఆ రహదారి, అది దారి కాదు, కొండ. కొండ మీద నుంచి ఆల్మోస్ట్ బండి నడుపుకుంటూ వచ్చాము మేము. దాదాపు ఈ 10 కిలోమీటర్ల ప్రయాణం ఒక 500 కిలోమీటర్ల ప్రయాణంతో సమానం. మనలాంటి వారికి, హైవేల మీద ప్రయాణించే వాళ్ళకి 500 కిలోమీటర్ల ప్రయాణంతో, 500 కిలోమీటర్లు కూడా హైవే మీద చాలా ఈజీగా వెళ్ళిపోతాం. కానీ 10 కిలోమీటర్లు రావాలంటే చాలా కష్టం. అలాంటిది ఇక్కడ 60 ఇళ్ళు ఉన్నాయి. ఈ 60 ఇళ్ళ ప్రజలు కూడాను కొంతమంది నడిచి, కొంతమంది బళ్ళ మీద, మీరు చూస్తున్నారు కదా, కొంతమంది నడిచి వస్తున్నారు. అక్కడ ప్రతి బుధవారం అక్కడ సంత జరుగుద్ది. ఆ సంతకి వీళ్ళు నడిచి వెళ్తారు. నడిచి వెళ్ళి అక్కడ నుంచి ఈ వీళ్ళు పండించే చింతపండు కానీ ఇది కానీ ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. అలాగే అక్కడ నుంచి కూడాను ఆ సామాన్లన్నీ అమ్ముకొని, ఈ చింతపండు అంతా అమ్ముకొని అక్కడ నుంచి తమకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకుని వస్తుంటారు. నీ పేరు బ్రదర్?
శివ.
ఏం చేస్తున్నారు మీరు?
ఇంటి దగ్గర ఉంటున్నాం సార్.
ఏం చదువుకున్నారు?
ఇంటర్మీడియట్.
1 నుంచి 5వ తరగతి వరకు ఎక్కడ చదివారు?
5 వరకు గోనబడి సార్. అక్కడ నుంచి 5th నుంచి 7th వరకు టాట్పూడి సార్. హాస్టల్. 8th నుంచి 9th వరకు ఎస్కోట.
అది హాస్టలేనా?
హాస్టలే సార్. 10th ఏమో కేజీపూడి.
వాళ్ళే మార్పిస్తారా?
వాళ్ళే మార్పిస్తారు సార్.
క్లాస్ పెట్టి మార్పిస్తారు. ఇక్కడ నుంచి గోనుపండు నడుచుకుని వెళ్ళేవారా చిన్నప్పుడు?
నడుచుకుని వెళ్ళేవాళ్ళు సార్.
ఇది chittempadu గ్రామం. అందరివి పురిళ్ళు, పెంకుటిల్లు, రేకులు లాంటివే ఉంటాయి. ఎందుకంటే ఒక బిల్డింగ్ కట్టడం అంటే ఈ గ్రామాల్లో భగీరథ ప్రయత్నమే. సిమెంటు, ఐరన్ లాంటి నిర్మాణ వస్తువులేవైనా అన్నేసి కిలోమీటర్లు మనుషులే మోసుకుంటూ రావడం చాలా కష్టం. అందుకే అరుదుగా పక్కా ఇళ్లు ఉంటాయి. అయితే దగ్గరలోని ఏరు ఉండడంతో ఇసుక కోసం కష్టపడాల్సిన పని లేదు. అలాగే ఇంటికి సరిపడా ఇటుకలు వీళ్లే తయారు చేసుకుంటారు. కొండవాలులో పొలాలన్నీ ఇలా రాళ్లతో పటిష్టం చేసుకుంటారు ఇక్కడి ప్రజలు.
మరి ఈ ఊరికి మంచినీళ్ళు ఎలా? దీనికి వీళ్ళంతా ఒక మంచి ప్రణాళిక వేసుకున్నారు.
కొంతమంది మనుషులు పైనుంచి వెళ్తున్నారు, కింద నుంచి వాటర్ జలపాతం వస్తుంది కదా, మనం చూసి చాలా ఆనందంగా ఇదేదో మంచి జలపాతం ఎక్కడ ఉందని అనుకోవద్దు. విషయం ఏంటంటే ఈ గ్రామానికి నీటి ఆధారం ఇదే. ఈ గ్రామానికి వస్తున్న ఈ జలాధారం, ఈ కొండ, ఈ రెండు రాళ్ల మధ్య నుంచి వస్తున్న ఈ వాటర్ని వీళ్ళు ఏం చేశారంటే దీన్ని జాగ్రత్తగా ఇలా కట్టి ఇక్కడ ఓ మోటార్ పెట్టి దానికి పైప్ లైన్ ఇచ్చి ఇది ఊరికి మళ్లించారన్నమాట. సో ఈ ఊరంతా ఈ వాటర్తో జీవనాధారం జరుగుతోంది.
ముందు సోలార్తో ఈ మోటార్ నడిపేవారు. తరువాత ఆ ఊరికి కరెంట్ రావడంతో కరెంటును అనుసంధానించారు.
ఊరంతా ఈ నీరే. టోటల్గా 5 వీధులు ఉన్నాయి మా ఊర్లో. సుమారు 60 గడపలు ఉంటాయి. ఆ 60 గడపలు కూడా ఈ నీరే మేము తాగుతున్నాం. టైమింగ్ పెట్టుకున్నాం. ఉదయం పూట వేసుకోవడం, సాయంత్రం పూట వేసుకోవడం. ఇల్లు ఒక 3-4 బకెట్లు మాత్రం అడ్జస్ట్మెంట్ చేసుకొని మేము త్రాగవలసి వస్తుంది.
ఈ స్టోరీలో ట్విస్ట్ ఉంది, అది చివరిలో చెబితేనే బాగుంటుంది. ఆ రాత్రి చిట్టంపాడులోనే బస చేసిన మా టీంకు సునీల్ కుటుంబం ఇచ్చిన ఆతిథ్యం ఇది. ఉదయం 9 గంటల తర్వాత దగ్గరలోని గోనెపాడు అనే గ్రామానికి వెళ్ళాం. ఆ ఊరు స్కూలు ఇది.
ఈ పాఠశాలకి 3 గ్రామాలు అంటే ఈ గ్రామం, chittempadu, నెక్స్ట్ కురిడి, ఈ 3 గ్రామాల పిల్లలు వస్తారు. 5వ క్లాస్ వరకు ఈ స్కూల్ నడుస్తుంది. మరి ఇప్పుడు 9 గంటలు, ఆల్రెడీ 9 గంటలు అయింది కదా, మరేంటి స్కూల్లో సందడి లేదని నాకు వచ్చిన డౌట్ని ఇక్కడ అడిగితే చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ రోజు టీచర్ రాలేరు, రారు, తనిఖీ చేసే పరిస్థితి లేదు. వారానికి 1-2 సార్లు మాత్రమే టీచర్ వస్తారు. వచ్చినప్పుడు వీలుంటే కొంతమంది పిల్లలు వస్తారు, కొంతమంది పిల్లలు రారు. అది ఇక్కడ నడుస్తున్న విద్య. ఇది మన భారతదేశమే, ఎక్కడో వేరే మారుమూలలో ఉన్న దేశం కాదు, బాగా అభివృద్ధికి దూరంగా ఉన్న ఏదో ఒక ద్వీపం కాదు. మన భారతదేశమే. మన భారతదేశంలో ఉన్న పరిస్థితి ఇవే, ఎక్కడో కాదు. ఇది విజయనగరం జిల్లా. ఇక్కడ పిల్లలు లేకపోయినా టీచర్ లేకపోయినా రిజిస్టర్లో అటెండెన్స్ జరుగుతూనే ఉంటుంది. ఇది మన విద్య.
ఆ ఊరికి తీరని సమస్య అయిన రోడ్డు గురించి మాట్లాడదాం రండి అంటే ఆ ఊరంతా తరలి వచ్చేసింది.
బయట ప్రపంచానికి పెద్దగా తెలియకపోవచ్చును కానీ డోలీ అన్నది ఇక్కడ సర్వసాధారణం. వీళ్ళకి ఒక వాహనం వెళ్లే పరిస్థితి లేకపోవడం వలన ఒక మంచాన్ని కానీ, లేకపోతే కొన్ని కర్రల్ని కానీ, లేకపోతే దుప్పటిని కానీ డోలీలాగా చేసి దాంట్లో రోగుల్ని తీసుకెళ్తారు. అంటే బాధతో ఇబ్బందితో ఉన్న వాళ్ళని, బాధపడుతున్న వాళ్ళని కిందకి తీసుకెళ్తారు. కిందకి తీసుకెళ్ళడం అంటే ఒక 10 అడుగులు కాదు, 10 కిలోమీటర్లు. 10 కిలోమీటర్ల పాటు తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత దూరం ప్రయాణించినప్పుడు చాలా కష్టంగా రాళ్ళు ఎక్కు దిగుతూ ఇలా వెళ్తున్నప్పుడు కొన్ని ప్రాణాలు పోయాయి. ఆ ప్రాణానికి బాధ్యులు ఎవరన్నది ప్రభుత్వము పెద్దలు నిర్ణయించుకోవాలి.
చాలా ఇరుకులతో ఇబ్బందితో ఉన్నవారు వాళ్ళకి జడ్డి చేసుకొని మోసుకొని వెళ్తున్నారు పాపం. రాయలు దిగేటప్పుడు ప్రాణాలు పోతాయి. మాకు హాస్పిటల్ అందుబాటు లేని కొరకునే ఇలాగా మాకు ఈ పరిస్థితిలో ఉన్నది ఈ దారపుర పంచాయతీ.
మీకు గ్రామానికి కామన్గా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అని ఉంటుంది కదా, మీకు అలాంటిది ఏమైనా ఉందా? ఏఎన్ఎం ఉంటారు తెలుసా? ఏఎన్ఎం ఎక్కడి నుంచి వస్తారు? బొడ్డవర. అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మీకు అక్కడే ఉంది. ఇక్కడికి ఏఎన్ఎం ఎప్పుడైనా వస్తారా? ఎప్పుడెప్పుడు వస్తారు?
నెలకు ఒకసారి
డాక్టర్ ఎవరైనా వస్తారా?
లేదు సార్, రారు.
ఆశా వర్కర్లు ఎవరైనా ఉన్నారా మీకు?
ఎవరు లేరు సార్ అసలు.
ఆశా వర్కర్ అనే వాళ్ళు లేరు మీకు.
లేరు ఇక్కడికి.
ఐటీడీఏ పరిధిలో లేకపోయినా సరే అన్ని గ్రామాలకు కూడాను ఆశా వర్కర్ ఉంటారు. అన్ని గ్రామాలకి. ఐటీడీఏ పరిధిలో లేదా మీ గ్రామం?
ఈమె కూడా అలా డోలీలోనే ఆసుపత్రికి వెళ్ళి ఏ అబ్బాయిని కనింది. ఈమె కాదు, ఈ గ్రామంలో నెలలు నిండిన ఏ మహిళైనా డోలీలోనే ఆసుపత్రికి వెళ్ళి పురుడు పోసుకోవాలి.
అమ్మ మీ పేరు?
శాంతి.
బాబు పేరు?
జస్వంత్.
మీ డెలివరీ టైంలో ఏం జరిగింది చెప్పండి.
అసలు నడలేని పరిస్థితిలో ఉండాం సార్. కానీ డోలీలో తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత అక్కడ అడ్మిట్ చేశారు మెటపాలెం. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు సార్. అక్కడ నుంచి హాస్పిటల్కి తీసుకెళ్లారు సార్. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల లాగా ఉంటుంది సార్. అక్కడ నుంచి డోలీలో తీసుకెళ్లారు.
మీ ఊర్లో ఎవరికైనా డెలివరీ పరిస్థితి వస్తే అందరికీ ఇదే పరిస్థితి?
ఇదే పరిస్థితి సార్.
ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ఇప్పుడు పరిస్థితి కూడా అలాగే సార్.
ఇప్పుడు కూడా డోలీయేనా?
డోలీలో డోలీలో.
ఓకే.
ట్రాక్ దాటడానికి చాలా ఇబ్బంది అవుతుంది కనుక ట్రాక్ పైన సమానంగా ఆ సిమెంట్తోనైనా చిన్న దిమ్మలైనా వేసి దాన్ని సమానంగా కలిపినప్పుడు ఆ వెహికల్స్ దాటించడానికి మాకు ఉపయోగంగా ఉంటుంది. ఆ ట్రాక్ ఏంటంటే ఆ వైజాగ్ నుంచి ఆ కిరండల వరకు ఉంది. ఆ మధ్యలో మాకు బండ్లు దాటించలేని పరిస్థితి. అందులో దయచేసి చెక్కతోటైనా ఆ సిమెంట్ దిమ్మలైనా అక్కడ వేసి అడిగితే మీ నాయకులు, మీ పెద్దోళ్ళు, మీరు వాళ్ళు వచ్చి మాకు అడిగినప్పుడు మేము అది చేయగలము అనేసి మాకు చెప్పడం జరిగింది.
మీరు రైల్వే అధికారులను అడిగారా? మరి మీ పెద్దల్ని, మీ నేతల్ని అడిగారా మీరు?
మేము పెద్దల్ని అందరిని అడిగాము. బట్ అది చెప్పడం వరకే కానీ చేసేదేం లేదు. ఒక నాయకుల దగ్గర కూడా వెళ్ళి మా బాధ ప్రతి ఒక్కరితో చెప్పుకొని మేము అడగడం జరిగింది.
గిరిజనులు అంటే వింత ఆచారాలు, వేల ఏళ్ల క్రితం నాటి సాంప్రదాయాలు, దానికి తోడు ఒక్కో తెగకు ఒక్కో రకమైన ఆచారాలు కదా. అందుకే విజయనగరం జిల్లా గిరిజనుల ఆచార సంప్రదాయాలు మీకు చూపిద్దామనే ముఖ్యంగా ఈ గ్రామాలకు వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తరువాత తెలిసిందేమిటంటే ఈ కొండలపై ఉన్న దాదాపు అన్ని గ్రామాలు, అంటే దాదాపు 10 గ్రామాలు సంపూర్ణంగా మతం మారిపోయారు.
అందుకే గిరిజన ఆచారాలు, సంప్రదాయాలు, పండుగలు అన్నీ జరుపుకోవడం మానేశారు. ఇక ఈ స్టోరీలో ట్విస్ట్ ఏంటంటే, పైనున్న ఊళ్ళకు వెళ్లాలన్నా, పైనున్న వాళ్ళ కిందకి దిగాలన్నా మధ్యలో ఉన్న ఈ రైల్వే ట్రాక్ దాటాలని చెప్పాను కదా. ఆరోగ్యం బాగులేని వాళ్ళను కాస్త తొందరగా బైకుల మీదనే తీసుకురావడానికి ఉన్న ఆ ఒక్క అవకాశానికి రైల్వే వాళ్ళు ఇలా బారికేడ్లు పెట్టి మూసేశారు. ఇది విలేజ్ వ్యాన్ టీం ఈ ఊళ్లకు వెళ్లి వచ్చిన తరువాత మొదటి స్టోరీ వేయకముందే జరిగిందని ఆ ఊరి వాళ్ళు ఫోన్ ద్వారా తెలిపారు.
నమస్కారం తెలియకుండా మరి గేట్లు మూస్తారు చూడండి సార్, పెద్ద పెద్ద డిమ్ములు అడ్డేశారు సార్. అందరికి చెప్పాను సార్, వాళ్ళు ఈ రోజు చేస్తాము ఆ రోజు చేస్తాము అనేసి, రోడ్డు కూడా శాంక్షన్ అయింది అనేసి మరి అనే పనులు లేవు సార్, అదే చెప్తున్నారు.
రైల్వే వాళ్లను అడిగితే స్థానిక పాలకులను తీసుకురండి అంటారు. స్థానిక నేతను అడిగితే నేను చూసుకుంటాను కదా మీకెందుకు అంటాడు. పాపం గిరిజనులు మాత్రం మేం పుట్టినప్పటి నుంచి చూస్తున్నావు కదా దొర, ఇంకెన్ని ప్రాణాలు పోతే చూడ్డం మాంతావో అంటూ గుడ్ల నీరు కక్కుకుంటూ పడమటకు పయనమవుతున్నారు.